హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, సమ్మర్లో అయితే కష్టాలు అయితే ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉంది. మార్నింగ్ ఎయిట్ నుంచి అయితే పవర్ అయితే లేదు. మాకైతే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు టైం వచ్చి మూడు పది అవుతుంది సాయంత్రం అయితే. అసలు పవర్ అన్నది లేదు. అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అసలు చాలా వరస్ట్గా ఉంది. అసలు వేసవకాలంలో కూడా కరెంట్ తీసేయడం అయితే నాకైతే ఏం పాలు పోవట్లేదు. అసలు ఉండలేకపోతున్నాం అలా. కొంతమంది ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఉంటే నేను వండుకునే పరిస్థితి ఏంటి అసలు? చాలా దారుణంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా చెట్ల కింద ఇంకా చెట్లే దిక్కు మనకి. అది చెట్లు నరకకుండా చూడండి ఈ విధంగా అయితే పెంచుకుంటున్నాం అన్నమాట. వేప చెట్లు మన ఇంటి దగ్గర అయితే అవి ఉండండి, వేప చెట్లు ఉన్నాయి. వేప చెట్టు కింద కూర్చుని చక్కగా కుండలో నీళ్ళు అయితే చల్లగా పోసుకొని తెచ్చుకొని అయితే ఇంకా తాగుతూ కూర్చున్నాం. ఇంక పొద్దునుంచి ఇదే పని. ఇంకా చాలా దారుణంగా ఉంది. అలా కరెంట్ లేక భోజనం కూడా చేయబుద్ధి అవ్వలేదు. ఉడికొచ్చేసి ఇక నీళ్ళు తాగడమే తాగడం. చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా మనకు ఉండి ఎప్పుడు కష్టాలు, సమ్మర్ కష్టాలు ఎప్పుడు తప్పవు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. ఇదైతే నిమ్మ చెట్టు మాట మా ఇంటి దగ్గర అయితే. ఇంకా చెట్టు దగ్గర కూర్చుని ఇప్పుడైతే కొంచెం గాలి రావా అయితే వేస్తుంది. చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్. అసలు పవర్ కట్టిపోయే సమ్మర్లో కష్టాలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. అలా పాపం పల్లెటూరులో అయితే ఇంకా చెట్ల కింద చక్కగా కూర్చొని ఉంటాము. ఇంకా సిటీ సైడ్లో ఉన్న వాళ్ళు ఫ్లాట్లలో పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పవర్ లేకపోతే మరీ ఇబ్బంది. మనకైతే పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఇంకా చెట్ల కింద కూర్చుని సరదాగా అలాగా మాట్లాడుకుంటాం, కూర్చుంటాం, బాగుంటుంది. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మీకు కూడా ఇలాగ పవర్ కట్ అయిపోతుందా అయితే కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye friends.